అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈరోజు వీడియోలో ఇన్షాల్లా మనం సఫర్ నెల దీని గురించి తెలుసుకుందాం. ప్రజల్లో ఒక విశ్వాసం ఏముందంటే ఈ నెల చెడ్డదని, ఈ నెలలో అనేక కష్టాలు నష్టాలు వచ్చి పడతాయని, ఆకాశాల నుండి ఎన్నో అరిష్టాలు వస్తాయని ప్రజల్లో నమ్మకం ఉంది. అలాగే ఒక మూడు సంవత్సరాల క్రితం ఒక మస్జిద్ నుండి ఈ విషయం మీద బయాన్ చేస్తుండగా నేను స్వయంగా విన్నాను. కానీ ఇటువంటి విషయం ఏది మనకు హదీసుల్లో కానీ ఖురాన్లో కానీ లభించదు. మీరు గనక అల్లాహుతాలాను మరియు ఆయన ప్రవక్త అయినటువంటి ముహమ్మద్ సల్లాహు తాలా అలైహి వసల్లం గారిని విశ్వసిస్తూ ఉంటే నా మాటలు మీకు కొంచెం చేదుగా అనిపిస్తాయి, అయినా సరే వినండి. ఎందుకంటే మనం ఆఖరికి మరలిపోవలసింది అల్లాహ్ వద్దకు మాత్రమే. మరియు మనం ఆచరించడానికి నమ్మడానికి ఉత్తమమైనది ప్రియప్రవక్త సల్లాహు తాలా అలైహి వసల్లం గారు తెచ్చినటువంటి మతం మాత్రమే. కాబట్టి ఇప్పుడు చెప్పే హదీసుల్ని మీరు స్పష్టంగా వినండి, వాటిని ఆచరించడానికి ప్రయత్నించండి. లేదు మేము అల్లాహ్ మాటను మరియు ఆయన ప్రవక్త సల్లాహు తఆలా అలైహి వసల్లం గారి మాటను వినము, మేము ఇంతకుముందు ఏదైతే ఆచరిస్తూ వస్తున్నామో, ఏదైతే మూఢనమ్మకాల్ని పెట్టుకొని ఉన్నామో వాటినే నమ్ముతాము అంటే మీరు ఇది వినవలసినటువంటి అవసరం లేదు. ఇది కాస్త చెప్పడానికి కఠినంగా ఉన్నా కూడా వాస్తవం అయితే ఇది. ముందుగా చూసుకుంటే సఫర్ నెల అరిష్టం, సఫర్ నెల చెడ్డది, సఫర్ నెల మంచిది కాదు, ఇటువంటి మాటలన్నీ వింటూ ఉంటాం. ఇందులో శుభకార్యాలు ఏవీ చేయకుండా కూడా మన వాళ్ళందరూ వాయిదా వేస్తుండడం మనం చూస్తూనే ఉన్నాం. ముందుగా ఖురాన్ ఏం తెలియజేస్తుందో చూడండి. అల్లాహుతాలా ఖురాన్లో చెప్తున్నాడు, సూరా బనీ ఇస్రాయిల్ ముప్పై ఆరవ ఆయత్. అల్లాహుతాలా ఏమంటున్నాడంటే, ఓ మనిషి, నీకు సరైన జ్ఞానం లేని విషయాన్ని నీవు ఆచరించకు. నిశ్చయంగా చెవి మరియు కన్ను మరియు తెలివి వీటిలో ప్రతి ఒక్క దాన్ని గురించి నీకు ప్రశ్నించడం జరుగుతుంది. అల్లాహుతాలా ఏమంటున్నాడంటే, మీరు ప్రతి ఒక్క దాన్ని కూడా అల్లాహుతాలా ఇచ్చినటువంటి జ్ఞానేంద్రియాలతో మీరు ఆలోచించాలి, ఇది సరైనదా కాదా అని. ఒట్టిగా అసలు ఏ జ్ఞానం లేని విషయాల్ని ఎవరో చెప్తున్నారు కదా అని చెప్పేసి వాటిని మనం మూఢనమ్మకాలుగా చేసుకుని ఫాలో అవ్వకూడదు. మనకు సరైన జ్ఞానం అంటే ఖచ్చితమైనటువంటి జ్ఞానం లభించినటువంటి విషయాల్ని మాత్రమే మనం ఆచరించాలి. ఇటువంటి మూఢనమ్మకాల్ని మనము ఆచరించకూడదు. తర్వాత అల్లాహుతాలా ఖురాన్లో ఏమంటున్నాడు నెలల గురించి అంటే, సూరా తౌబా, ఇది కూడా ముప్పై ఆరవ ఆయతే. ఏమంటున్నాడు అల్లాహుతాలా అంటే, నిశ్చయంగా అల్లాహ్ వద్ద నెలల సంఖ్య అల్లాహ్ గ్రంథంలో పన్నెండు మాత్రమే. ఆయన ఆకాశాలను మరియు భూమిని సృష్టించినప్పటి నుండి ఈ లెక్క ఇలాగే ఉన్నది. ఇప్పుడు సఫర్ నెల మీరు చెడ్డదంటున్నారు. మరి ప్రియప్రవక్త సల్లాహు తఆలా అలైహి వసల్లం గారు ఏమంటున్నారు వినండి. ప్రియప్రవక్త సల్లాహు తఆలా అలైహి వసల్లం గారు పలికారు, సఫర్ నెల చెడ్డది కాదు, సఫర్ నెల అరిష్టం కాదు, సఫర్ నెల చెడ్డది కాదు. ఇది ఎందుకు ప్రియప్రవక్త సల్లాహు తఆలా అలైహి వసల్లం గారు చెప్పాల్సి వచ్చింది అంటే, అప్పట్లో ఇస్లాం ప్రియప్రవక్త సల్లాహు తఆలా అలైహి వసల్లం గారు వ్యాపింప చేయకముందు మక్కాలో ఉండే అవిశ్వాసులు, కాఫిర్లు దీన్ని చెడ్డ నెల అని చెప్పేసి నమ్మేవారు. మేము వాళ్ళనే ఫాలో అవుతాము అంటే దీన్ని చెడ్డ నెలగా భావించండి. లేదు మేము ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఫాలో అవుతామంటే ఆ చెడ్డ నెల అనే కాన్సెప్ట్ ని ముందు తీసేయండి. రెండవ హదీసు, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికారు, గుడ్లగూబ అనేది అరిష్టం కాదు, అపశకునం కాదు. ఏ నక్షత్రము కూడా అరిష్టం కాదు, అపశకునం కాదు. మరియు సఫర్ నెల కూడా అరిష్టం కాదు, అపశకునం కాదు. మరొక హదీస్ వినండి. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికారు, అసలు అపశకునం అనేదే లేదు. గుడ్లగూబ అపశకునం కాదు, సఫర్ నెల అపశకునం కాదు. మరొక హదీస్ చూడండి. ఇటువంటి మూఢనమ్మకాల్ని ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖండిస్తూ నక్షత్రాల మూలంగా వర్షం పడదు, సఫర్ నెల అరిష్టం కాదు అని పలికారు. ఇన్ని హదీసులు మనకు సఫర్ నెల అరిష్టం కాదు కాదు అని చెప్తున్నప్పటికీ సఫర్ నెల అరిష్టం, సఫర్ నెల చెడ్డది అని చెప్పేసి అనుకోవడం అనేది ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలకు వ్యతిరేకంగా మనము ఆచరించడం అవుతుంది. అల్లాహ్ తాలా ఏం చెప్తున్నాడు ఖురాన్లో అంటే, మీరు అల్లాహ్ తాలాని ప్రేమిస్తున్నారు అంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అనుసరించండి అని పలుకుతున్నాడు. మీరు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అనుసరించినప్పుడే, ఆయన మాట విన్నప్పుడే మీరు అల్లాహ్ తాలాను ప్రేమించిన వారు అవుతారు. ఇక చూసుకుంటే సఫర్లో శుభకార్యాలు చేయరు, పెళ్లిళ్ళు చేయరు, ఎటువంటి గృహాల ఓపెనింగ్లు చేయరు. ఎందుకు అంటే ఈ మూఢనమ్మకాన్ని మీరు మనసులో పెట్టుకొని ఎన్నో తరతరాలుగా ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అల్లాహతాలను నమ్ముకోండి, అల్లాహతాల మీద భారం ఉంచి అల్లాహతాలకు దువా చేసి మీరు అన్ని మంచి పనుల్ని ఈ నెలలో కూడా నిరభ్యంతరంగా చేయొచ్చు. ఎవరైనా ఒక ఉదాహరణ చెప్పారనుకోండి, లేదు ఫలానా వాళ్ళు సఫర్లో పెళ్లి చేయడం వల్ల ఇలా అయింది అలా అయింది అని, సరే మీకు ఒక ఛాలెంజ్ విసురుతున్నాను. సఫర్ నెల కాకుండా మిగిలిన నెలల్లో ఎన్ని పెళ్లిళ్ళు జరుగుతున్నాయి? వీళ్ళెవరు విడాకులు తీసుకోవడం లేదా? వీరి ఇళ్ళన్నీ ప్రశాంతంగా ఉన్నాయా? వీరెవరు గొడవ పడడం లేదా? లేదు కదా, అందరి ఇళ్లలోనూ కామన్ గానే ఉన్నాయి. మరి సఫర్ నెల ఏం పాపం చేసింది? ఇక కష్టాలు వచ్చి పడతాయి, ఆపదలు వచ్చి పడతాయి అంటారు. మీరు దానం చేయండి, అల్లాహతాలా మీకు వచ్చే ఆపదల్ని దూరం చేస్తాడు. ఇక మీకు ఏదైతే ఆపదలు వస్తాయో అవి మీకు రావడం అనేది ఇప్పుడు కాదు రాసి పెట్టింది అల్లాహతాలా, మీరు పుట్టక ముందే రాసి పెట్టాడు. దాని గురించి అల్లాహతాలా సూరా హదీద్ ఇరవై రెండవ ఆయతులు ఈ విధంగా చెప్తున్నాడు. ఏ ఆపదైనా సరే, అది భూమిలో వచ్చేదైనా స్వయంగా మీ ప్రాణాలపైకి వచ్చేదైనా, మేము దానిని పుట్టించక మునుపే అదొక ప్రత్యేక గ్రంథంలో రాయబడి ఉంది. ఇలా చేయడం అల్లాహతాలాకు చాలా తేలిక. అంటే భూమిలో ఏదైనా వచ్చే కష్టాలు కానీ, అంటే అధిక వర్షాలు కానీ, లేదా వర్షాలు రాకపోవడం కానీ, లేదంటే సునామీలు కానీ, భూకంపాలు కానీ, ఇటువంటివి ఏవైనా సరే, అలాగే మీ ప్రాణాలపైకి వచ్చేదైనా సరే, ఇక్కడ ప్రతి ప్రాణికి వచ్చే కష్టం, ప్రతి ఒక్క ప్రాణికి కష్టం వచ్చి తీరుతుంది. అది ఏ కష్టమైనా సరే అల్లాహతల ఆ ప్రాణిని పుట్టించక మునిపే అల్లాహతల గ్రంథంలో రాశాడు. అంటే మీకు వచ్చే కష్టాలు ముందే ఫిక్స్ అయిపోయాయి. అవి అవి మీకు సఫర్ నెల అని రాదు, మొహర్రం నెల అని రాదు, ఆ తర్వాత రజబ్ నెల, ఇవేమి అల్లాహతలా చూడడు. మీకు ఎప్పుడు రాసి పెట్టుంటే ఆ కష్టం మీకు వచ్చి తీరుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది అఖీదా. అఖీదాలను, విశ్వాసాలను పోగొట్టుకోవడం అనేది ఏదైతే ఉందో ఇస్లాం నుండి దూరంగా జరగడమే. కాబట్టి మీ యొక్క నమాజులు, రోజాలు, మీ యొక్క వస్త్రాలు, మీ యొక్క తస్బీహల కంటే ఇంపార్టెంట్ ఈ యొక్క అఖీదాలని మీరు బలపరచుకోవడం. ఈ అఖీదాలు సక్రమంగా ఉంటే మిగిలినవన్నీ కూడా సక్రమంగా ఉంటాయి. ఇక తర్వాత చూసుకుంటే మరొక ఆచారం ఏముంది అంటే, ఇది ఇంకా భయంకరమైనది, తేరా తేజ అని చెప్పేసి అంటారు. అంటే సఫర్లో మొదటి పదమూడు రోజులు చాలా చెడ్డవి అని, ఇందులో కొత్తగా పెళ్ళైన వారు ఒకే ఇంటిలో కలిసి ఉండకూడదని, అప్పుడు ఏం చేయాలంటే ఆ భార్యను పుట్టింటికి పంపించేసేయాలి, అత్తను అల్లుడు చూడకూడదు, ఒకవేళ చూస్తే అరిష్టము అని చెప్పేసి. ఇవన్నీ కూడా మీరు పక్కవారి నుండి కాపీ కొట్టినవే తప్ప ఇస్లాంలో ఇటువంటి మూఢనమ్మకాలకు ఎటువంటి చోటు లేదు. మీరు ఇస్లాంను అనుసరిస్తున్నట్టయితే ఈ క్షణమే ఈ యొక్క మూఢనమ్మకాల్ని మనసులోంచి తీసేయండి. లేదు మేము ఇస్లాంని కాదు అనుసరిస్తున్నది, ముస్లిమేతరుల యొక్క విశ్వాసాలనే మేము అనుసరిస్తాము అంటే నేను మీకు ఏమీ చెప్పలేను. కానీ మీరు ముస్లింలైతే, మీరు ఇస్లాంని అనుసరిస్తున్నట్టయితే ఇటువంటి విషయాలు ఏవి మన మతానికి సంబంధం లేవు. లక్షణంగా మీరు పెళ్ళైనప్పుడు సఫర్ నెలలో పెళ్ళైనా సఫర్ నెలలో కాకపోయినా, మీకు పెళ్ళైన మొదటిసారి సఫర్ నెల వచ్చినా ఇస్లాంలో మీరు కలిసి ఉండడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. ఇక సఫర్ నెలలో అత్త ముఖం అల్లుడు చూడకూడదు అనే సాంప్రదాయం ఏదైతే ఉందో, ఇక్కడ చెప్పవలసిన విషయం ఏమిటంటే సఫర్ నెలలో మాత్రమే కాదు అల్లుడి నుండి అత్త పరదా చేయాల్సింది, ప్రతి నెలలో కూడా అత్త అల్లుడి నుండి పరదా చేయాలి. అది ఇస్లాంలో ఉంది, సఫర్ నెలలో ప్రత్యేకం మాత్రమే కాదు. ఇక ఇంకొక దురాచారం ఈ నెలలో వచ్చేది ఏమిటంటే, సఫర్ నెల యొక్క ఆఖరి బుధవారం రోజున ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వ్యాధి నుండి మెరుగుపడ్డారని చెప్పేసి ఆ సంతోషంతో వీళ్ళు క్యారీలు కట్టుకొని పిక్నిక్లు చేసుకుంటూ ఊరి బయట పార్కుల్లో పొలాల్లో తిరుగుతూ ఉంటారన్నమాట. దీనికి ఇస్లాంకు ఎటువంటి సంబంధం లేదు. ఈ విధంగా మీరు ఒక వారాన్ని ప్రత్యేకించుకొని లేని దాన్ని కల్పించుకొని మీరు దాన్ని ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఆపాదించి ఈ విధంగా చేయడం అనేది ఇది చాలా ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మొత్తంగా చెప్పొచ్చేది ఏమిటంటే సఫర్ నెల కూడా మిగిలిన అన్నిటి నెలల మాదిరి అల్లాహ్ తఆలా సృష్టించాడు. ఈ నెలలో కూడా మిగిలిన నెలల్లో ఏ విధంగా అయితే మీరు రోజువారీ కార్యక్రమాలు చేసుకుంటారో ఆ కార్యక్రమాలన్నీ మీరు చేసుకోవచ్చు. ఈ నెలలో కూడా అల్లాహ్ తఆలా యొక్క ఆరాధనలు జరుగుతాయి. ఈ నెలలో కూడా కావాలంటే అల్లాహ్ తఆలా యొక్క ఉపవాసాలు మీరు ఉండొచ్చు. ఈ నెలలో కూడా మీరు శుభకార్యాలు చేసుకోవచ్చు. ఈ నెలలో కూడా మీరు ఏ పనినైనా నిరాటంకంగా మొదలు పెట్టవచ్చు. సఫర్ చెడ్డది అనే ఆలోచన ఇక మీద నుండి మీరు తీసేయండి. మీరు ఇస్లాంను మరియు ఇస్లాం యొక్క ప్రవక్త అయినటువంటి ముహమ్మద్ సల్లాహు తఆలా అలైహి వసల్లం గారిని అనుసరించే వారి అయితే ఎటువంటి అపశకునాన్ని నమ్మకండి. ఎందుకంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికారు, ఎందులోనూ అపశకునం లేదు. అల్లాహ్ తాలా మనందరికీ ఇస్లాం యొక్క సంప్రదాయాలపై, ఇస్లాం జ్ఞానంపై అమలు పరిచేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. మనందరికీ మూఢనమ్మకాల నుండి విముక్తిని కలిగించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.